Hello friends, welcome to Tridevi Cooking channel. ఈరోజు మన మెన్యూలో ఉంది స్పైసీ, జ్యూసీ అండ్ క్రిస్పీగా ఉండే ఫ్రైడ్ chickenlegs. రుచికి రాజుగా, డైనింగ్ టేబుల్ మీద హీరోలా ఉండే ఈ డిష్ ఇంట్లోనే తేలికగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దామండి. క్రిస్పీ బైట్ కోసం రెడీగా ఉండండి. ముందుగా చికెన్ లెగ్స్ని తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు దాంట్లో సగం స్పూన్ పసుపు, సగం స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సగం స్పూన్ జీలకర్ర పొడి, సగం స్పూన్ ధనియా పొడి, 1 టీ స్పూన్ కారం పొడి, కొద్దిగా ఉప్పు, 2 నుండి 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగును వేసుకోండి. వేసుకున్న మసాలాలన్నీ కూడా చికెన్ లెగ్ పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకోండి. చికెన్ లెగ్ పీసెస్కి మసాలా అంతా కూడా బాగా పట్టేలాగా కలుపుకుని ఒక పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని 2 గరిటెల గోధుమ పిండిని వేసుకోండి. గోధుమ పిండి బదులుగా మీకు కావాల్స్తే మైదా పిండిని కూడా వేసుకోవచ్చండి. 2 గరిటెల కార్న్ఫ్లవర్ పొడిని వేసుకోండి. 2 గరిటెల ఓట్స్ని కూడా వేసుకోండి. 2 గరిటెల బ్రెడ్ క్రమ్స్ని కూడా వేసుకోండి. 1 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని కలుపుకుని ఒక పక్కకు ఉంచుకోండి. మరొక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి 2-3 గరిటెల వరకు బియ్యం పిండిని వేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క చికెన్ లెగ్ పీస్ని బియ్యం పిండిలో వేసుకుని బాగా కోట్ చేసుకోండి. బియ్యం పిండి అంతా కూడా చికెన్ లెగ్ పీసెస్కు బాగా పట్టేలాగా కోట్ చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల chickenlegs చాలా క్రిస్పీగా వస్తాయండి. ఈ విధంగా అన్ని చికెన్ లెగ్ పీసెస్కి కూడా బియ్యపిండి కోటింగ్ బాగా పట్టేలాగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసి ఉంచుకోండి. ఒక గిన్నెలోకి 3 ఎగ్స్ని తీసుకుని కొద్దిగా బీట్ చేసుకోండి. ఇప్పుడు మనం బియ్యపిండిలో కోట్ చేసి ఉంచుకున్న ఒక్కొక్క చికెన్ లెగ్ పీస్ని ఈ ఎగ్ బ్యాటర్లో బాగా కోట్ చేసుకోండి. ఆ తరువాత ముందుగా మనము తయారు చేసి ఉంచుకున్న ఓట్స్ మిక్స్చర్లో ఈ చికెన్ లెగ్ పీసెస్ని బాగా కోట్ చేసుకోండి.
ఈ విధంగా అన్ని చికెన్ లెగ్ పీసెస్ని కూడా ముందుగా ఎగ్ బ్యాటర్లో బాగా కోట్ చేసుకుని, ఆ తర్వాత ఈ ఓట్స్ మిక్స్చర్లో బాగా కోట్ చేసుకుని ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఈ విధంగా అన్ని చికెన్ లెగ్ పీసెస్ని కూడా బాగా కోట్ చేసుకుని ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుని, ఆయిల్ బాగా కాగాక ఒక్కొక్క చికెన్ లెగ్ పీస్ని నెమ్మదిగా ఆయిల్లో వేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ లెగ్ పీసెస్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మెల్లగా రెండు వైపులు కూడా బాగా తిప్పుకుంటూ వేయించుకోండి. ఈ చికెన్ లెగ్ పీసెస్ అన్నీ కూడా లోపల వరకు బాగా ఉడికేలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు నెమ్మదిగా వేయించుకోండి. ఈ చికెన్ లెగ్ పీసెస్ని తప్పకుండా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకుని ఫ్రై చేసుకోండి. అప్పుడే లోపల వరకు చికెన్ పూర్తిగా ఉడికి చాలా జ్యూసీగా, సాఫ్ట్గా, పైన చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఈ విధంగా అన్ని చికెన్ లెగ్ పీసెస్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి బాగా వేగేంత వరకు నెమ్మదిగా కలుపుతూ వేయించుకుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. బయట రెస్టారెంట్లో తినేలా ఉండే టేస్ట్తో ఇంట్లోనే తక్కువ కష్టంతో ఎక్కువ రుచితో ఈజీగా ఈ ఫ్రైడ్ చికెన్ లెగ్స్ని తయారు చేసుకోవచ్చండి. ఈ రెసిపీని తప్పకుండా ఇంట్లో ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుందండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి ఈ ఫ్రైడ్ చికెన్ లెగ్స్ అంటే చాలా ఇష్టమో లైక్ చేసి చెప్పండి.